కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గడిచిన వంద రోజుల పరిపాలన చాలా అద్భుతంగా ఉందని రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. ఆదివారం స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖను సమర్థవంతంగా నడిపిస్తున్నారని అన్నారు. స్థానిక సంస్థలను ఏ విధంగా బలోపేతం చేయాలో అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో బలోపేతం చేస్తున్నారని చెప్పారు. వంద రోజుల్లోనే తన ఆర్థిక స్తోమతతో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేశారని అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంపై పవన్ కళ్యాణ్ ఒక అల్టిమేట్ జారీ చేశారని, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అవినీతి పరులను శాశ్వతంగా అంతమొందించాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి వారికి చోటు లేదని అన్నారు. ఒక లడ్డూ విషయంలోనే కాకుండా ఏ మతాల విషయంలో ఆ మతాలను కించపరచకూడదని, మన కుటుంబం మీద దాడి జరిగితే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగానే మన మతం మీద మన మీద దాడి జరిగినప్పుడు కూడా స్పందించాలని, అదే తమ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చేస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో వంద రోజుల పరిపాలన చాలా స్పష్టంగా చూస్తున్నామని అన్నారు. అడ్మినిస్ట్రేట్గా ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సైతం ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటున్నారని, తాము ఎనభై ఆరు నుంచి చూస్తూనే ఉన్నామని మాజీ ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని జనసేనలో చేరికపై స్పందిస్తూ జనసేన పార్టీలోకి ఎవరైనా వస్తే తాము స్వాగతిస్తామని అన్నారు. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి తాము సహకరిస్తామని తెలిపారు. మీడియా సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కావూరి వాణిశ్రీ, పల్లి విజయ్, కార్యదర్శి ఎట్రించి Dharmendra, Bossa Madhu, media incharge Janasena Ravi, one town మహిళా ప్రధాన కార్యదర్శి వెలగా గాయత్రి, నాయకులు బోండా రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీకు మీ ద్వారా ప్రజలందరికీ కూడా దసరాకి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లేకపోతే విద్యాధి గారు కానీ నేను చూసినప్పుడు చూస్తే ఎక్కడా కూడా గ్రామీణ ప్రాంతాలని పట్టించుకున్నటువంటి దాఖలా కానీ వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాం కానీ లేదు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక అల్టిమేట్ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఒక అల్టిమేట్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే తిరుపతి లడ్డులో కల్తీ జరుగుతుంది, అదే అధికారంలో ఉన్నాం కదా ఏదో క్యాన్సిల్ చేసేసి లేకపోతే మభ్యపెట్టి ఏదో వాళ్ళ దగ్గర లంచాలు తీసుకునేటువంటి ఆలోచన ఉండకూడదు ఏ ఒక్క వ్యక్తి దగ్గరైనా. దీన్ని బహిర్గతం చేయాలి. నేరం చేసేటువంటి ఎవడైనా కానీ జడవాలి. నేరం అనేది ఇక్కడ దరిదాపులు రాకూడదు, అంకిత భావంతో ఉండాలనే దాని మీదే అధికారంలో ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మరి తిరుపతి లడ్డూలో కల్తీ జరుగుతూ ఉంది, దీన్ని ఇది ఒక మతం మీద దాడి జరుగుతూ ఉంది, ఇది లేకపోతే ఒక మనోభావాల మీద దెబ్బ తగులుతూ ఉంది, ఈ రకమైనటువంటి అవినీతి పరులు అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు. అది ఒక తిరుపతి లడ్డూయే కాదు, ఏ రకమైనటువంటి వర్క్స్లో కానీ ఇతర వ్యవహారాల్లో కూడా ఈ యొక్క రాష్ట్ర పరిపాలన ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలన్న దానికోసమే ఆయన బహిర్గతంగా తిరుపతి లడ్డులో కల్తీ జరుగుతూ ఉంది, ఇది ప్రజల భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే పరిస్థితుంది, దీన్ని ఎమ్మటి నిగ్గు తేల్చాలనేటువంటి దాని మీద బహిర్గతంగా ఆయన మరి వారాహి డిక్లరేషన్ కూడా మన చేయటం జరిగింది. ఈరోజు చాలా నిజాయితీగా ఈ ప్రభుత్వం ఉండాలి, ఈ యొక్క ప్రజల ఆస్తికి మనం ఏదైతే ట్రస్ట్కి మనం ఏదైతే నాయకులుగా ఉన్నామో మన బాధ్యత నిర్వహించాలని చెప్పి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కూటమి అనేది చాలా స్పష్టంగా ఒక యూనిటీగా ఐక్యతగా నడుస్తూ ఉంది. మరి ఏలూరులో కూడా మా శాసనసభ్యులు కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క వంద రోజుల్లో మరి ఇసుక కానివ్వండి, లేకపోతే రేపు మద్యం పాలసీలో కొంత మార్పులు చేసి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజలు ఏదైతే పేద ప్రజలు పేదవాళ్ళు మధ్య మధ్యతరగతి వర్గాలు మరి మద్యాన్ని సేవించి వారి యొక్క జీవితాలని దారబోస్తూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దాన్ని కూడా సరైనటువంటి మార్గంలో పెట్టాలని ఈరోజు మద్యం పాలసీ కానీ, మరి ఈ యొక్క డబ్బులు లేనటువంటి పరిస్థితులు మరి పెన్షన్స్ని కూడా ఒకవేళ హాలిడే వస్తుంది అనుకుంటే ఒక్కరోజు ముందునే మరి పెన్షన్ కూడా ఈ రోజున నాలుగు వేల రూపాయలకు పెంచి ఆరు వేల రూపాయలకు పెంచి పదిహేను వేల రూపాయలు చేసి ఇవన్నీ కూడా చాలా సకాలంలో ఇస్తూ ఉన్నారు. మరి ఉద్యోగస్తులకి గతంలో జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. మరి ఈ రోజున జీతాలు కూడా మరి నెల వచ్చేటప్పుడు ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి వారి జీతాలు అనేది ఇచ్చేటువంటి పరిస్థితులు కానీ, అంటే ఒక అడ్మినిస్ట్రేటరు ఒక పరిపాలన తెలిసినటువంటి జ్ఞానం కలిగినటువంటి దీక్ష దక్షత కలిగినటువంటి నాయకత్వం ఉన్నప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఆ అభివృద్ధి వైపుగా ఈ వంద రోజుల్లోనే పరిపాలన దీనికి ఒక నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇదే రకమైనటువంటి వరవడిని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తుంది కూటమి. అది జరిగినప్పుడు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రం జనసేన మాత్రం ప్రజల పక్షాన ఉంటుందని చెప్పేసి చాలా స్పష్టంగా మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఆళ్ళ నాని గారు పార్టీలోకి వస్తారా అనేది మాకు తెలియదు, మాకు సమాచారం లేదు.
అది ఆయన అడగాలి, ఆయన అడగాలి.
పార్టీ ఎవరినైనా తీసుకుంటే మేము అందరం కూడా స్వాగతిస్తాం. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము బద్దులుగా ఉంటాం, దాన్ని సహకరిస్తాం. ఆ పార్టీ ఆ తీసుకున్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటి, వారి నాయకుల వారంబోకుల లేకపోతే సరైనటువంటి పని చేస్తారా అనేది వాళ్ళు చూసుకొని తీసుకుంటారు అధిష్టానం. ఎందుకంటే పార్టీ అనేది ఒక మహాసముద్రం, ఎవరినైనా తీసుకోవచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. కాకపోతే వచ్చినటువంటి వ్యక్తి క్రిమినలా, మాఫియానా, నాయకుడా, ప్రజలకు ద్రోహం చేసేవాడా, ప్రజలకు పనిచేసేవాడా, ఇవన్నీ కూడా అజ్ఞానం చేసిన తర్వాతే పార్టీ ఒక నాయకుడిని పార్టీలో తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు పార్టీ తీసుకున్నప్పుడు మేము స్వాగతిస్తాం.